Hi friends, welcome to the Saathvika channel. ఇవాళ mutton marag అయితే చేయబోతున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ మటన్ కడిగి పెట్టుకున్నాను, ఒక కప్పు పెరుగు, గరం మసాలాలు, లవంగ, సాజీరా, ఇలాచి, చెక్క, మిరియాలు, బాదం, కాజు ఒక 7 7 బాదం, ఒక 7 కాజు, ఒక 7 బాదం నానబెట్టుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఒక 5-6 మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. 4 ఆనియన్స్, ఇంకా నెయ్యి. ఇంకా ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని అయితే పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయ్యాక ఒక 10 స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నాను నేను. ఇక్కడ చూస్తున్నారా ఏ స్పూన్ తోటి వేస్తున్నానో ఆ స్పూన్ తోటి 10 స్పూన్స్ నెయ్యి. ఓన్లీ నెయ్యే వాడాలండి, అసలు నూనె ఎక్కడా వాడద్దు. మరగ అనేది దీంతో చాలా టేస్ట్ ఉంటుంది. ఇక నూనె అయితే వేడయ్యాక ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఈ ఆనియన్స్ అంతా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం మంచిగా. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్లో అయితే రావాలి. అప్పటి వరకు అయితే మనము బాదం, కాజు రెండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది మిక్స్ అయితే పట్టుకుందాము మెత్తగా. కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు దీంట్లో. మెత్తగా అయితే అయిపోయింది. ఈ ఆనియన్స్ అయితే చూద్దాము, ఇంకా కొంచెం అవ్వాలి కదా.
ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసింది. ఫ్రెష్ అల్లం అండి ఇది. ఇంట్లో అల్లం పేస్ట్ ఇంట్లో వాడుతున్నాం కదా, అది కాకుండా ఫ్రెష్గా ఉండే అల్లం అయితేనే వేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసేసుకున్నాక ఇదంతా కలుపుకోండి బాగా. ఫ్రెష్ అల్లం కదా, పచ్చి వాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇక మిక్స్ అయిపోయినాక మనం కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేద్దాము. ఈ మటన్ని కూడా మిక్స్ చేసుకుందాం మొత్తము. బాగా మిక్స్ చేసుకుందాము పీసెస్ అన్నీ, లేకపోతే కింద అడుగుకైతే అంటుతుంది. మనం నెయ్యితోటి చేస్తున్నాం కదా, చూడండి ఆల్రెడీ మాడుతూనే ఉంది కింద. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి పేస్ట్ అయితే రుబ్బుకున్నాం కదా, అదైతే వేసుకుందాము. ఇక మొత్తం వేసేసినాక ఒకసారి మొత్తం కలిపేద్దాము. ఓన్లీ నెయ్యితోటే చేయాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. మనం హోటల్లో తింటాం కదా ఎప్పుడు mutton marag అనేది, ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడైతే మిరియాలు వేసుకుందాము. కొన్ని మిరియాలు, చెక్క, సాజీరా, లవంగ, ఇలాచి. ఇక మిక్స్ అయితే చేసుకుందాము మొత్తము. ఒకసారి మొత్తం కలుపుకుందాము.
ఇక బాగా మిక్స్ చేసుకున్నాక ఉప్పు ఒక స్పూను, మీకు రుచిగా తగ్గట్టుగా మీరు ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. ఇక ఉప్పు వేసినాక ఒకసారి మొత్తం బాగా కలుపుకుందాము. ఇది బాగా కలుపుకొని ఇక ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్నాక విజిల్స్కి అయితే పెట్టుకుందాం మనము. ఒక 10-15 విజిల్స్ అయితే కంపల్సరీ రావాలండి. మటన్ అనేది బాగా మంచిగా ఉడకాలి కదా. ఇక విజిల్స్కి అయితే పెట్టుకుందాం మనము. విజిల్కి ఎంత పెట్టుకుంటే అంత మంచిగా మటన్ అనేది ఉడుకుతుంది. మటన్ మరగ అనేది కూడా టేస్టీగా ఉంటుంది. ఇక విజిల్స్కి అయితే పెట్టుకుందాం మనము. ఇక విజిల్స్ అయితే అయిపోయింది. నేను విజిల్స్ అయితే తీసి ఇక కుక్కర్ అయితే చూస్తున్నానండి. చూడండి, వాటర్ అంతా వెళ్ళిపోయింది. ఒకసారి కలుపుకొని పీస్ ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. పీస్ అయితే ఉడికిందండి. ఒక 3 స్పూన్స్ పెరుగు వేసుకుందాము. పెరుగేసుకున్నాక బాగా కలిపి కొంచెం వాటర్, కొత్తిమీర, పుదీనా వేసేసి కొద్దిసేపు మసలనిద్దాము. మసలనిచ్చినాక చూద్దామండి. చూడండి, మసలినాక నెయ్యి అంతా పైకి వచ్చింది. ఇక మనం మటన్ కూల్చా అయితే రెడీ అయిపోయింది. హోటల్ స్టైల్ మటన్ కూల్చా ఇంట్లో కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అండి, హోటల్కి వెళ్ళే అవసరం లేకుండా. ఒక బౌల్ అయితే సర్వ్ చేసుకుందాము. రోటీ ఏదైనా తినొచ్చండి దీంతో. కూల్చా ఉంది కదా, కూల్చాతోటి కూడా తినొచ్చు. ఓకేనా? ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Thank you.